Hi hello friends, welcome to my channel Likhitha vlogs. ఈరోజైతే కొబ్బరి పచ్చడి మీకు చూపించబోతున్నాను మా స్టైల్లో. ముందుగా కడాయి పెట్టుకొని కడాయి కొంచెం వేడైన తర్వాత కడాయి వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలండి. ఒక పావున్నర ఆయిల్ పోసుకొని ఆయిల్ అనేది కొంచెం వేడవ్వాలి. ఎప్పుడైనా ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకుంటే పోపు దినుసులు మంచిగా వేగి ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి అనేది చిటపట అని మన మీద పడకుండా ఇలా క్యాప్ పెట్టుకుంటే, మూత పెట్టుకోవడం వల్ల మన మీద ప చిల్లకుండా ఉంటుంది. మంచిగా వేగాలి పచ్చిమిర్చి అనేది. మూత పెట్టుకోవాలండి. అంటే పెట్టుకోవడం వల్ల మీద పడదు. తర్వాత అవి తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో కొబ్బరి ముక్కలు, చిన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు కూడా కొంచెం ఇట్లా వేయించుకోవాలి. ఆ పచ్చిదనం అనేది కొంచెం పోయేటట్టు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి అనేది గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్, అంటే మనకు తగినంత సాల్ట్, నేను మీకు చూపించలేదు, దాంట్లో జార్ కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. కొబ్బ తర్వాత కొబ్బరి వేసుకొని పట్టుకు మిక్సీ గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత పేస్ట్ ఇలా అయింది. తర్వాత అదే బాండీలో మనం పచ్చిమిర్చి అవి వేయించుకున్న వాటిలో కొంచెం ఆయిల్ ఉంటుంది కదండి, అదే బాండిని పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, చిటపటలాడాలండి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, నచ్చిన వాళ్ళు శనగపప్పు అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేస్తున్నా, ఎందుకంటే మా పిల్లలు తినరు కాబట్టి. అవి చిటపట అన్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఇవి చిటపట అన్న తర్వాత కొంచెం పసుపు అనేది వేసుకోవాలండి. ఎందుకంటే మనం ముందుగా వేసుకోలేదు కాబట్టి పసుపు అనేది ఆయిల్లో కొంచెం వేడి ఆయిల్లో వేయడం వల్ల పచ్చివాసన రాదు. తగినంత పసుపు వేసుకొని ఒకసారి పోపును కలపాలండి. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించాలి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ my channel. ఆ పోపుని మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరిలో వేసుకోవాలండి. ఇలా రెడీ అయింది, చూసేయండి కొబ్బరి పచ్చడి మా స్టైల్లో. ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో చేస్తారు. మా బాబు చూడండి ఎలా రివ్యూ ఇస్తున్నాడు, బాగుంది సూపర్ అంట. ఎలా ఉంది?
బాగుంది.
మా పాప కూడా తిన్నది.
బాగుంది. బాగుంది.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.